మీరు వదిలే, మరి నువ్వు వదిలేయచ్చు కదా.
అవును.
ఆయన ఇప్పుడు ఆయన పెద్ద మనిషి చేసుకొని ఏమన్నా చేసి నేను నా ఆస్తి అమ్మేందుకని నీకు రెండు కోట్లు ఇస్తా, మళ్ళీ వాళ్ళ జాగా వాళ్ళకి ఇయ్యను అన్న.
అవును.
మరి నువ్వు ఇవ్వాలి కదా.
అవును.
సరే నువ్వు అట్లా కాకపోయినా అరే వీళ్ళు ఒక యాభై నీకు పన్నెండు ఎకరాలు నువ్వు ప్రభుత్వ స్థలం ఎవనయ్యా జాగిర్ కాదు, జనాలది ఇది.
అవును.
హైదరాబాద్ పబ్లిక్ అంటేనే గవర్నమెంట్ కదా, గవర్నమెంట్ అంటే పబ్లిక్ కదా.
అవును. అవును. అవును.
ఈ రోజు మా ఇంటెన్షన్ ఏముందంటే మా బస్సులో ఇప్పుడు మేము ప్రతిసారి మాకు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఉస్మానియా గాంధీకి పోవాలి.
అవును.
అయితే మేము ఏ లీడర్ అని వచ్చినప్పుడు అన్న మాకు ఒక వంద పడకల అంటే అరే ఏంద్రా భయ్ మీరు ఒక ల్యాండ్ చూపిరి, ప్రభుత్వ స్థలం చూపిరి అని అంటే మా ఈయన అన్న అడ్వకేట్ అయితే మా ఈయన మా బస్సు ప్రెసిడెంట్ నూతనంగా మేము ఒక చిన్న కమిటీలో వేసుకొని
ఆ!
ఈయన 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 గారి పేరు మీద మేము కంప్లైంట్ ఇచ్చామండి.
ఈయన అయితే కంప్లైంట్ ఇచ్చినాం. ఏంది అసలు మనకి ల్యాండ్ లేదా అని ఈ సర్వే నెంబర్లా ఈ ల్యాండ్ పైన అసలు ఇది ఏంది ల్యాండ్ అని తీస్తే మనకి పన్నెండు ఎకరాలు ప్రభుత్వ స్థలం
Last year August thirty first మేము కంప్లైంట్ ఇచ్చాము.
ఓకే.
ఉంది. వెళ్ళినప్పుడు మాది ఏముండే అంటే ఈడ ఒక ప్రభుత్వ స్థలం, ఒక అంటే ఒక వంద పడకల హాస్పిటల్, ఒక పిల్లలకు ఒక కాలేజ్ టెన్త్ వరకు మాకు ఉంది ఈడ.
హ్మ్.
మళ్ళీ మా పిల్లలు బయటకు పోవాలంటే కోటీలు, ఆడపిల్లలని మనకు కూడా బయటికి పంపాలంటే ఒక ఇంటెన్షన్ ఉంటుంది.
ఇబ్బంది. అవును.
ఇప్పుడు ఎట్లా జరుగుతుంది అయితే మా ఇంటెన్షన్ ఒక ప్రభుత్వ కాలేజు, ఉమెన్స్
ఈ రోజుల్లో కూడా బాలేదు. ఈ రోజుల్లో కూడా బాలేదు.
ప్రతి ఒక్కరికి కావాల్సింది విద్య,
కాలేజు, ఒక హాస్పిటల్.
అవును.
ఆరోగ్యమే సార్.
సో మేము ఇదన్నా మనం చేద్దాం మన వంతుగా అని చెప్పి మేము ఆ ల్యాండ్ తీసేదాకా, మేము మీకు కంప్లైంట్ ఇచ్చేదాకా మీకు తెలియనే తెలియదు ఆడ గో ప్రభుత్వ స్థలం ఉందని.
అవును. అవును.
ఈరోజు ప్రభుత్వ స్థలం ఉందని అనగానే ఫినిషింగ్ చేసినావు, వెరీ గుడ్.
అవును.
మేము కూడా అనుకున్నాం అబ్బా మేము కంప్లైంట్ ఇచ్చినందుకు వీళ్ళు ఫినిషింగ్ చేసిర్రు, కళ్ళు తెరిచిందిరా ప్రభుత్వం, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలని అనుకున్నాం.
ఫోటోస్ కూడా చేశారు. అవును. అవును.
ఫినిషింగ్ చేసింది మీరు కబ్జా చేయనికేనా? మీరు కబ్జా చేయనికేనా? ఎంఆర్ఓ గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీరు చదువుకున్న విద్యకు మీకు ఏదైనా దానికి ఆ గౌరవం ఉంటే మీకు నిజంగా జనాల కోసం ఆ స్థలాన్ని ఉపయోగించండి, ల్యాండ్ గ్రాబర్లకు కాకుండా.
అవును. అవును. అవును.
మీరు ల్యాండ్ గ్రాబర్లకు అప్పచెప్పకుండా జనాల కోసం ఉపయోగించండి. ఒక స్కూల్, ఒక స్కూలు, ఒక హాస్పిటల్, ఒక ఉమెన్స్ కాలేజ్ అట్లాంటి దానికి ఏర్పాటు చేయడానికే మీరు ఆ ల్యాండ్ని ఉపయోగించండి. అప్పుడు స్థానికులుగా మేము కూడా అయినా మేము ఇప్పుడు ప్రభుత్వం వంద పడకల హాస్పిటల్ అడుగుతున్నాం, లేకపోతే డబుల్ బెడ్రూమ్ అడుగుతున్నాం, లేకపోతే ఉమెన్స్ కాలేజ్ అడుగుతున్నాం.
హ్మ్. అవును.
ఇవన్నీ ప్రభుత్వానికి సంబంధించినవి కదా, పబ్లికే కదా ప్రభుత్వం అంటే.
అవును. అంతే. అంతే.
మళ్ళీ ఇప్పుడు ఈ ల్యాండ్, ఇప్పుడు గుడి కూడా పబ్లిక్కి సంబంధించిందే కదా.
అంతే. అవును.
మరి ఇప్పుడు మీ బాధ ఏంది?
సార్ ఇప్పుడు మన డెమోక్రసీలో మన ప్రియంబులే చెప్తుంది, to the people, for the people, by the people అని.
అవును. అవును.
అది గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్లో గుడి ఉంటే అది ఎవరికి చెందుతుంది?
అవును. ప్రజలకే చెందుతుంది.
గవర్నమెంట్ అంటే ప్రజలకే కదా.
అవును.
మరి ప్రజలు పోయి ఆడ గుడి కట్టుకుంటే తప్పేమైంది? ఆయనకి ఎందుకు బాధ వచ్చింది? But we don't know.
Sir మీతో ఒక టూ మినిట్స్ మాట్లాడినాను.
శ్రీనగర్ శ్రీనగర్ అని వినిపిస్తుంది నాకు.
ఇక్కడ ఉన్నావా? అడ్వకేట్ అయిపోతుందా?
మీరు కూడా ఇక్కడ ఉంటారా?
ఇక్కడ అనుకుంది
సార్? అంటే ఎంత డిస్టెన్స్ వస్తుంది టెంపుల్కి ఇక్కడికి?
టెంపుల్ ఇక్కడే. ఈ షెడ్ వేసిందా? ఈ షెడ్ లోపలే ఉంది టెంపుల్.
టెంపుల్కి ఇప్పుడు బస్సు అన్నారు కదా, బస్సు
మా బస్సుగా ఉంటుంది ఒక two hundred three hundred metres ఉంటుంది.
అంతేనా?
అంకల్ ఏసీబీ మా మా బస్సు కిందనే వస్తుంది, ఏసీబీ ఆఫీసర్.
నమస్తే, welcome to our channel. ఈరోజు వచ్చేసి మనం హైకోర్టు అడ్వకేట్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు టెంపుల్ అనేది ఫిక్స్ చేశారు, సో దీని మీద మీరు ఎలాంటి లీగల్గా వెళ్దాం అనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు లీగల్గా వెళ్ళడం అంటే sir first of the government land. Government land అంటే అది ప్రజలకు చెందింది. సో ఇది మేము లాస్ట్ ఇయర్ థర్టీ ఫస్ట్ ఆగస్ట్లో మేము ఏం చేసామంటే హైడ్రాకి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే కాలనీ లేఅవుట్ ఉంది, లేఅవుట్ ఉందో ఆ లేఅవుట్లో చాలా మట్టుకి అవ అవకతవకలు జరిగింది, ఎంక్రోచ్మెంట్ చేసుకుంటున్నారు. ఏదైతే ఎక్స్ట్రా ల్యాండ్ ఉందో వెనక ల్యాండ్ కూడా వాళ్ళు ఎన్క్రోచ్ చేసుకొని వాళ్ళు కొన్ని రెగ్యులరైజ్ కూడా చేసుకుంటున్నారు. ఇది కొంచెం చూడండి, మేము కంప్లైంట్ ఇచ్చాము. సో ఆ కంప్లైంట్ ప్రకారం ఏమైందంటే ఒక last year thirty first August రోజు ఇచ్చాము,
ఎప్పుడు ఇచ్చారు complaint? ఓకే, ట్వంటీ ఫోర్లో.
ట్వంటీ ఫోర్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చాము. ఇచ్చాక ఇది మాకి ఫర్దర్గా మేము దానికి మళ్ళా పోయి మేము అడుగుతున్నాము. So in the month action, so దాని గురించి ఇన్వెస్టిగేషన్ జరిగింది. చేసి వాళ్ళు ఏం చేశారంటే సర్వే చేసి ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో ఒక ట్వెల్వ్ ఎకర్స్ గవర్నమెంట్ ల్యాండ్ తీసి ఫెన్సింగ్ చేయడం జరిగింది సార్. సో ఇదే ఫెన్సింగ్ చేసిన ల్యాండ్లో ఇప్పుడు ఇప్పుడు కాదు, మా ఇది మాది ఇప్పుడు థర్డ్ జనరేషన్ ఈ ఏరియాలో. మేము ఎన్బిటి నగర్లో ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము మేము. ఇప్పుడు నా ఏజ్ ఫార్టీ, మా మా నాన్నలు కూడా ఇక్కడే పెరిగారు.
అంటే హండ్రెడ్ ఇయర్స్ ఎబో ఇంకా.
అయితే ఇక్కడ మా థర్డ్ జనరేషన్. అప్పట్లో ఎట్లా ఉండే సార్, ఇది చిన్న చిన్న రాయి రాయితో ఉండేది సార్. ఇది టెంపుల్ అనేది రాయితో ఉండేది సార్, విగ్రహం లాంటిది ఏం లేదు.
ఓకే.
చిన్నగా ఇక్కడ ఏదైతే ఓపెన్ ల్యాండ్ ఉందో ఆ ఓపెన్ ల్యాండ్లో ఎవరైతే మా యాదవులు ఉన్నారో వీళ్ళు గొర్రెలని బర్రెలని గాయనికి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ వాళ్ళు మొక్కేటోళ్ళు మొక్కేటోళ్ళు పూజలు చేసుకునేటోళ్ళు. సో అదే దాంట్లో ఇది ఆ ల్యాండ్ అనేది ఇప్పుడు కొంచెం త్రీ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఏంటంటే కొంచెం వీళ్ళు డెవలప్ చేసుకొని ఒక నాలుగు పిల్లర్లు వేసుకొని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర స్పాన్సర్లను తెచ్చుకొని వాళ్ళు ఏం చేశారంటే దాన్ని కొంచెం డెవలప్ చేసుకున్నారు. ఇప్పుడు ఒక విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నారు వాళ్ళు. చేసుకొని.